రైతులకు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు. రాష్ట్ర చరిత్రలోనే ఇది తొలిసారి భట్టి విక్రమార్కు ప్రజాప్రభుత్వం సాధించిన ఘనత ఇది. ఈ సంతోషకర విషయాన్ని రైతులకు తెలియజేయాలి. నేటి సాయంత్రం నుంచి రైతు వేదికల వద్ద సంబురాలు చేయాలని పార్టీ శ్రేణుల పిలుపు అని ఇక్కడ ఉంది కదా. మరి ఇక ఏమన్నాడు, అసలు ఏం జరిగింది? నిజానికి 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు 6,000 చొప్పున 15 ఎకరాలకు అందిందా? రైతులారా కామెంట్ బాక్స్ ఫ్రీగానే ఉంది. ప్రతి ఒక్కళ్ళకు రైతు బంధు వస్తే వచ్చిందని చెప్పండి, రాలేదంటే రాలేదని చెప్పండి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి ఎన్ని వేల కోట్లు ఇచ్చిండు? నిన్న మాట్లాడిన ముచ్చటేంది, ఇవాళ మాట్లాడిన ముచ్చటేంది? నిన్న వెలుగు పేపర్లో వచ్చింది ఏంది, ఇవాళ వెలుగు పేపర్లో వచ్చింది ఏంది? మరి ప్రభుత్వం రాష్ట్ర రైతులతోటి ఆట ఆడుకుంటున్నారా? అర్థం కాలేని పరిస్థితి. 1.46 కోట్ల ఎకరాలకు రైతు భరోసా పూర్తి. చూసారా ఎంత అన్నాడు? రూపాయలు 8,744 కోట్ల రైతుల ఖాతాల్లో జమ. 15 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు అందిన సహాయం. నేను ఇక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే, నిజానికి వీళ్ళు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు కంప్లీట్ చేస్తాం. నిన్న రైతు సభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజుతోటి రైతు బంధు ఖేల్ ఖతం దుక్నా బంద్ అన్నాడు. అయిపోయింది. రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే రైతు బంధు అనేది లేక లేక మేమే ఇచ్చినాం. మా డప్పులు మేము కొట్టకుంటే ఇంకెవడు కొడతాడు? రైతుల్ని కొడతామంటే మమ్మల్ని నాగళ్ళతోటి పొడిచి మరి తన్నేటట్టే ఉన్నారు. మా డప్పులు మేమే కొడతామని నిన్న 50,000 కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ రైతు సంబురాలను పెట్టిండు. 50 కోట్లు ఇక్కడ 100 కోట్లు అయినట్టున్నాయి, వాళ్ళ జేబులు నింపుకోద్దా? మరి దీంట్లో స్కామ్ ఎంత జరిగింది? స్కామ్ ఎక్కడ జరిగింది, ఏమి ఇవ్వాలా మనం చూస్తే ఇక్కడ ఏమన్నారు మిత్రులారా, మీరు ఇక్కడ చూసుకోవాలా. ఏం చెప్పిర్రు? ఈ 9 రోజుల మీరు గుర్తుపెట్టుకోవాలి, 9 రోజుల ఈ 9 డేస్లో వీళ్ళు చెప్పింది ఎంత? 9,000 కోట్ల రూపాయలు. 9,000 కోట్ల రూపాయలు. కానీ ఇక్కడ ఈ 9 రోజుల 8,744 కోట్ల రూపాయలే ఈ యొక్క రైతుల ఖాతాల జమ అయిందని మళ్ళీ వాళ్ళ పేపర్లోనే వాళ్ళే మళ్ళీ పెట్టుడు. అంటే ఇక్కడ వాళ్ళ స్కామింగ్ వాళ్ళే బయట పెడుతున్నారు. ఇక్కడ రైతులకు రావాల్సింది మిగతాది ఎంత? ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, దీంట్లో నుంచి ఈ యొక్క 9,000 కోట్ల రూపాయలు ఇది మైనస్ చేస్తే మిత్రులారా మనకు వచ్చేది మొత్తం ఇక్కడ అస్సలు కథ 256 కోట్ల రూపాయలు స్కామ్. దగాపడ్డ కాంగ్రెస్, రైతుల పైసలు దొంగతనం చేసిన కాంగ్రెస్, 256 కోట్లను మింగిన కాంగ్రెస్ 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి 9 రోజుల్లోనే 8,744 కోట్ల రూపాయలు అకౌంట్లో వేసినని చెప్పి వాళ్ళే ఇక్కడ ప్రకటించి, ఇక్కడ చూసుకుంటే మాత్రము 256 కోట్లు ఎటు పోయినాయి, ఎవరి జేబులో పోయినాయి, ఎవరు మింగిర్రు, రేవంత్ రెడ్డి మింగిల్లా లేకుంటే వాళ్ళందరూ కలిసి పంచుకున్నారా, వాళ్ళ నోర్లు మూయించుకోవడానికి ఏం చేసిర్రు, ఇన్ని కోట్ల రూపాయలు ఏం చేసిర్రు, 256 కోట్ల రూపాయలు ఎటు పోయింది, 9 రోజుల వరకు 900 కోట్ల వరకు అమర్చుతా అని చెప్పిర్రు. మరి ఈ 256 కోట్లు ఎవరి అకౌంట్లకు మళ్ళీనాయి?
ఇది చెప్పాలా? ఇది తెలంగాణ సమాజం ప్రశ్నించాలా? ఈరోజు తెలంగాణ సమాజం మేలుకోవాలా? రైతు బంధు సంబరాలు ఎవరి కోసం? రైతుల కోసమా? రైతు బంధు పేరుతోటి, రైతు బంధు సంబరాలతోటి 9,000 కోట్ల రూపాయల నుంచి 8,744 కోట్లు ఇచ్చి 256 కోట్లు వీళ్ళు దోసుకోవడానికి వీళ్ళకి సంబరాలా? ఎవరికి సంబరాలు? ఎవరు దోసుకున్నాడు 256 కోట్ల రూపాయలు? వీళ్ళకు దోసుకొని దాచుకోవడం తప్ప వీళ్ళు ఏం నివేదిక ఇస్తున్నారు ప్రజలారా? మీరే చెప్పండి. దోచుకోవడమే లక్ష్యమా? రాష్ట్ర రైతులను ముంచడమే లక్ష్యమా? రాష్ట్ర ప్రజల్ని ఆగం చేయడమే లక్ష్యమా? తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం బద్నాం చేసిర్రు, ఇట్లా ఆగం చేసిర్రు, ఇట్లా ముంత ముంచిర్రు. అందుకనే రైతు బంధు అంటే ఒక ఎలక్షన్ స్టంటు, సర్పంచ్ ఎన్నికలు. ఆయన ఏమన్నాడో తెలుసా? మీకు చెప్తా నేను ఏమన్నాడో చెప్తా, ఈయన కథ ఏందో చెప్తా, ఈయన రైతు బంధు ఎందుకు వేసిండో చెప్తా, ఈయన జాతకం ఏందో బయట పెడతా. ఇక వినండి ఒక్కసారి. ఈ దీనికన్నా ముందుగా వీళ్ళ మంత్రులతో కూర్చొని ఈయన చర్చించిండట, చర్చించిండు. ఒకసారి చూడండి ఏమంటాడంటే, ఒక వార్త వచ్చింది మనకి. అంటే 2023 నుంచి 2033 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది. నేను నోరు కొట్టుకోవాలన్నా, నెత్తి కొట్టుకోవాలన్నా, దేనితోటి కొట్టుకోవాలి మీరే చెప్పండి, దేనితోటి కొట్టుకోవాలి? ఈ కాంగ్రెస్ పార్టీ 18 సంవత్సరాల రైతుల్ని, రాష్ట్ర విద్యార్థుల్ని, రాష్ట్రం మొత్తాన్ని కన్నీటి గాతలోనే ఉంచింది ఈ యొక్క ప్రభుత్వం. ఇప్పుడు ఏమంటుండు, 2023 నుంచి 2033 వరకు నేనే అధికారంలో ఉంటా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటా అంటే దోచుకొని పోతా అంటాడు. చూడండి, 1994 నుండి 2004 వరకు టీడీపీ అధికారంలోకి ఉంది, 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ అధికారంలోకి ఉంది, 2014 నుండి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు 2023 నుంచి 2033 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుందట. ఛీ, ఈ న్యూస్ చదవాలన్నా నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది దెబ్బకు. ఈ న్యూస్ చదవాలన్నా ఇంట్రెస్టే దొబ్బింది. అంటే ఈయన ఇంకో 10 ఏళ్ళు పరిపాలిస్తాడట. ఇంకో 10 ఏళ్ళు అంటే ఇంకో 10 ఏళ్ళలో ఇంకా కోట్ల రూపాయలు దోసుకోవచ్చు. ఇంకో 10 ఏళ్ళలో ఎన్నిసార్లు రైతు బంధు ఎగ్గొట్టచ్చు? 20 సార్లు, 20 సార్లు రైతు బంధు ఎగ్గొట్టచ్చు బ్రహ్మాండంగా. ఏమి వ్యవహారము, ఏమి కథలు, ఏమి నాటకాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట లేంది, అప్పుల బాధ లేంది, కాళేశ్వరం కూలిందనే ముచ్చట్లేంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన 18 నెలల నుంచి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి అప్పయింది, లంక బిందులో డబ్బులు లేవు, గల్లపెట్టెల్లో డబ్బులు లేవు, మీకు ఏమి ఇద్దామన్నా కూడా నా దగ్గర డబ్బులు లేవు, వేలాను కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు అప్పు చేసిండు, అప్పు ఎట్లా కట్టుకోవాలో అర్థం కావట్లేదు, దొంగలు లెక్క చూస్తున్నారు, నన్ను బొక్కబట్టి డొక్కబట్టి మీరందరూ కలిసి గుద్దినా పర్లేదు, నా దగ్గర ఒక్క రూపాయి వెళ్ళే ప్రసక్తి లేదు అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ నివేదిక నేను రాసుకొచ్చిన.
రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏమేం చేసినా ఈ నివేదికని రాసుకొచ్చినా చూడండి. ఒక్కసారి విని ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. నేను గొంతు చించుకొని ఒర్రేది తెలంగాణ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కావాలి, రాష్ట్ర ప్రజలు చైతన్యవంతం కావాలి. అదే కదా మనకు కావాల్సింది. రాష్ట్ర ప్రజలు ఆగమవుడు మనకు అవసరం లేదు. ప్రజలు అభివృద్ధి కావాలి, ప్రజలు బాగుపడాలి, రైతే రాజులు కావాలి, భూమి లేని వాళ్ళు కూడా భూముల్లో ఏకంగా ముందుకు నడవాలి. ఇది మీరు ఒకటి తెలుసుకోవాలి. ఒకసారి ముచ్చట చూసుకుంటే 100 కోట్లు దేనికి 100 కోట్ల రూపాయలు కేటాయించి, 100 కోట్ల రూపాయలు కేటాయించి ఫార్మా కంపెనీ పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫార్మా కంపెనీ. ఇంకోటి, డబ్బు లేదని చెప్తూనే 1 లక్ష రూపాయల షూ కొన్నాడు. 1 లక్ష రూపాయలు, 1 లక్ష రూపాయల షూసే కొన్నాడు. డబ్బు లేదంటూనే వన్ రైజింగ్ అనే ఒక ప్రోగ్రామ్ ఇక్కడ వరంగల్లో పెట్టిండు. 150 కోట్ల రూపాయలు పెట్టి ప్రోగ్రామ్ పెట్టిండు. డబ్బు లేదంటూనే, గల్లపెట్టులో డబ్బు లేదంటూనే. ఇంకోటి మీరు చూడాలి, డబ్బు లేదంటూనే గ్రామ సభ పెట్టిండు. 90 కోట్లతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రామ సభ పెట్టిండు మిత్రులారా, గ్రామ సభ పెట్టిండు. ఇంకోటి, బతుకమ్మ చీరలతోటి చీరలు ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి, చీరలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, దానికి 10 కోట్ల రూపాయలు. డబ్బు లేదని చెప్తూనే మనకు పండగలు లేవు, మన రాష్ట్ర ప్రజలకు పండగలు లేవు, ఆయన పండగలకు మంత్రివర్గానికి 10 కోట్ల రూపాయలు వాళ్ళు దోసుకున్నారు. ఇంకోటి, 46 సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఎన్నిసార్లు? 46 సార్లు. మరి డబ్బులు లేని ఊకొని ఉండాలి కదా. రాష్ట్రంలో ఏ పథకం ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా కేసీఆర్ అప్పు చేసాడని చెప్తా ఉన్నాడు. మరి నీకు దగ్గర డబ్బు లేనప్పుడు 46 సార్లు ఢిల్లీకి పోవాల్సిన డబ్బు యాడ్ నుంచి వచ్చింది? చూడండి ఎంత డబ్బులు పెట్టాడో తెలుసా? 46 సార్లు ఢిల్లీకి పోవడానికి 230 కోట్ల రూపాయలు. 46 సార్లు ఢిల్లీకి పోవడానికి డబ్బులు లేదని చెప్తూనే 230 కోట్ల రూపాయలు ఆగం చేసిండు మిత్రులారా, ఆగం చేసిండు. ఇంకోటి మీరు చూడాలా, మిస్ వరల్డ్ కాంపిటీషన్, రైతన్నలు ఒడ్లు కొనుగోలు చేయలేక ఒడ్లను తడిచిపోతున్న రాష్ట్రం మొత్తం ఆగమైతా ఉంటే ఈయన దగ్గర డబ్బులే లేదు, ఈయన దగ్గర డబ్బులే లేదు. ఈయన 200 కోట్ల రూపాయలు, ఓరి నాయనో, 200 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది. 200 కోట్ల రూపాయలు డబ్బు లేదని చెప్తూనే ఉన్నాడు, కానీ 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఇంకోటి మీరు చూడాలా, హెచ్సియు భూముల పరంగా, హెచ్సియు భూముల ఆ యొక్క యూనివర్సిటీ భూములు చదును చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సొంతంగా జేబులో దాచుకున్నాడు. మరి ఈయన దగ్గర డబ్బులు లేవేమో, ఈయన దగ్గర డబ్బులు లేవని చెప్పిండు, లంకె బిందెలు లేవని చెప్పిండు, చంద్రశేఖరరావు గారు అప్పులు చేసిండని చెప్పిండు. మరి 10,000 కోట్ల రూపాయలు ఏ బొక్కలు పెట్టినావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏ బొక్కలు పెట్టినావు? ఇది దీనికి నువ్వు సమాధానం చెప్పాలా. ఇంకోటి, ఫారెన్ కంపెనీలు తీసుకొస్తా అని చెప్పి 4 సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దావోస్కు వెళ్ళడం, ఇతర దేశాలకు పోవడానికి ఆయన పెట్టుకున్న ఖర్చు 100 కోట్ల రూపాయలు. 100 కోట్ల రూపాయలు డబ్బు లేదంటూనే 100 కోట్ల రూపాయలు ఇతర దేశాలకు పోయి డ్రామాలు చేసిండు. ఇంకోటి, మొన్నటికి నిన్న ఒక కంపెనీ పేరుతోటి పెట్టుబడి పెడుతున్నామనే పేరుతోటి 1100 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఎంత? 1100 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. నా దగ్గర డబ్బులు లేదు, కేసీఆర్ గారు అప్పు చేసిండు అని చెప్తూనే 1100 కోట్ల రూపాయలు ఆయన మొత్తం ఆగం చేసిండు. అవి పోని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పోని, రాష్ట్రం యొక్క నిధులు పోని, రాష్ట్రంలో ఆయన తీసుకొచ్చిన అప్పులు ఎంతో తెలుసా? 1,79,998 కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు. రాష్ట్రాన్ని సర్వమాగం చేసిండు. రాష్ట్రాన్ని సర్వమాగం చేసి రాష్ట్ర ప్రజల యొక్క ఉసురు పోయించుకుంటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వేలాది కోట్ల రూపాయలు మిత్రులారా, వేలాని వేల కోట్ల రూపాయలు సర్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టే ప్రయత్నం చేసిండు. రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టే ప్రయత్నాన్ని చేసిండు. తెలంగాణ సమాజం ఇలా అయిపోతూ ఉంది, తెలంగాణ ప్రాంతం ఇలా అయిపోతూ ఉంది, తెలంగాణని మొత్తం దివాలా తీస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. డబ్బులు లేవంటూనే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, వేలాను కోట్ల రూపాయలు, లెక్కలేని కోటాను కోట్ల రూపాయలు దోసుకొని తింటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ డబ్బులు ఏమని అడిగితే నా దగ్గర డబ్బులు లేవు, పథకాలు ఇవ్వలేను, పథకాలు అందియలేను అనుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న చిత్రం మనకు అవపడుతుంది మిత్రులారా. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలా, తెలంగాణ సమాజం అభివృద్ధిలోకి రావాలా, తెలంగాణ ప్రజలు అభివృద్ధి రావాలా, భూమి లేని నిరుపేదలకు భూములు అందాలా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలా. కష్టపడుతున్న తెలంగాణ ప్రతి సమాజం ఈ యొక్క ఆంధ్ర పెత్తనం నుంచి మనం తప్పించుకోవాలా, ఆంధ్రలో యొక్క అవినీతి పైన తప్పించుకోవాలా, తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాడుతున్న నాటకాలపైన ఉక్కుపాదం దొక్కాలా, తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాలను ఏకం చేసుకొని తెలంగాణలో ఏక ఛత్రాధిపత్యం దిద్దామని తెలంగాణ రాష్ట్రంలో కింగ్ అయిదామని చూస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. బొంగు కూడా కానియద్దు చంద్రబాబు నాయుడు, బొంగు కూడా కానియద్దు.